నమస్తే, నమస్కార్. దిగ్విజయంగా షూటింగ్ మొత్తం కంప్లీట్ అయింది. ఉదయం తొమ్మిది గంటల నుండి ఏకదాటిగా షూటింగ్ చేస్తూనే ఉన్నాం. పాప అందరు సురేందర్ అన్న అయితే పనికి పోయి వచ్చి మరీ కూడా ఈ షూటింగ్లో పాల్గొన్నాడు. నిజంగా ఇలా అంటే ఆల్రెడీ పని చేసి వచ్చి కూడా మళ్ళీ ఈ పని చేయాలి కదా, ఆ విధంగా చెప్తున్నా. ఇక పోతే ఈ అన్న మన మంచాల నుండి ఇంత అంటే వేరే పని ఉన్నదని చెప్పిండు. పని ఉన్నదని చెప్పాక కూడా అన్న వచ్చేసి ఒక అరగంట గంట సేపు కష్టపడవే, నువ్వు సినిమాలు ఉంటావు అని చెప్తే అప్పుడు ఈయన ఆలోచించిండు, చలో అని వచ్చిండు. అంతేనానే
అవునన్న, అన్న కోసం, అన్న మా కోసం కష్టపడుతుంది కాబట్టి అన్న కోసం కూడా మేము కష్టపడుతున్నాం కాబట్టి సినిమాలో ఉండాలని వచ్చినాం.
అగా అది అట్లా. ఇక పోతే ఇక మనోడిగా ఈయనైతే ముందే ఉన్నాడులే, పాపం ముందే ఉంటాడు ఈ షూటింగ్ లాగా. ఇక రాజేష్ అన్న ఈయన నూతనంగా వచ్చిండు, ఫస్ట్ సినిమా రాజేష్ ఈయన. ఇక మన సదాన్న ఉన్నాడు, మన ఈయన సదాన్న, సదాన్న ఈయన పాత సినిమాలలో బొచ్చెడు సార్లు ఉన్నాడు. మళ్ళీ ఈ మధ్య గ్యాప్ వచ్చింది, ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి మళ్ళీ స్టార్ట్ సదాన్న. ఇక పోతే రవీందర్, ఏం పేరే మహేందర్, పేర్లు మర్చిపోతా నేను కామన్గా. మహేందర్ ఓ థర్టీ ఫస్ట్ దావతు అవి కొట్టిన సూపర్ చేస్తాడు ఈయన, మంచి యాక్టర్. ఇక అన్న కొత్త అన్న ఏం పేరే చెప్పేసి మన యూట్యూబ్ వాళ్ళకు. సురేందర్ అన్న అయితే ఈయన గురించి చెప్పడం అవసరం లేదు. ఇక ఏ పాత్ర అయినా కూడా ఘోరంగా చింపి టాకలేస్తాడు, ఖతర్నాక్ చేస్తాడు. వాస్తవానికి ఈయన చేస్తే మాత్రం ఆయన క్యారెక్టర్ ఇస్తే అట్లా దాన్ని షేక్ చేస్తాడు. ఇక అదేవిధంగా కెమెరా తీసే అన్న కూడా మొత్తం పెద్ద రౌడీ లెక్క అన్నట్టు ఇక ఆయన. అదే
ఓకే బాయ్.
చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy యూట్యూబ్ ఛానల్ మందమర్రి.
లైక్ చేయండి, గంట కూడా కొట్టండి, గంట కొట్టండి
అదే విధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా మనదే, చూడు ఇక.
చూడండి.